Hi hello welcome to our channel Bhanu vlogs. మీకు మా ఐడియా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలా కామెంట్ కూడా చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఈరోజు సండే అనమాట, హ్యాపీ సండే ఇంకా అందరికీ. సో సండే అనమాట, ఇంకా నాన్ వెజ్ అయితే చేయబోతున్నాను. సో chicken curry అయితే చేయబోతున్నాను అనమాట. ఇంకా హాఫ్ కిలో చికెన్ అనమాట. కొంచెం వాష్ చేసుకోవాలి, చిన్న పీసెస్ కింద చేసి శుభ్రంగా అయితే వాష్ చేసుకోవాలి. ఆల్రెడీ వీటికైతే నేను ఉల్లిపాయ ముక్కలు ఇంకా టమాటాలు అయితే ఇంకా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే కుక్కర్ అయితే పెట్టాను. కుక్కర్లో అయితే కొంచెం ఫాస్ట్గా అవుతుంది అనేసి కుక్కర్ అయితే పెట్టేశాను. సో వంట అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. సో ఎండ అయితే వచ్చేస్తుంది. సో కుక్కర్ అయితే పెట్టుకున్నాను. ఇంకా ఇందులో ఆయిల్ వేసేసుకొని ఇంకా ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకుంటాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. Sunday special vlog అనమాట ఇది. సో పిల్లలు కూడా ఇంకా ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి ఇంకా ఎంజాయ్ చేయొచ్చు పిల్లలతో. కొంచెం ఈవినింగ్ ఎండలు అయితే బాగా ఉన్నాయి అనమాట. సో డోర్లు అది వేసేసాను పిల్లల్ని బయటకు వెళ్ళకుండా. నా సరిగ్గా పిల్లల్ని ఎండలోకి వెళ్ళకుండా కొంచెం డోర్స్ అయితే వేసేసాను. ఇంకా జస్ట్ ఇప్పుడే 12:30 అయితే ఎట్లాగా అవుతుంది. ఇంకా రైస్ కూడా పొయ్యి మీద పెట్టేశాను. ఒక హాఫ్ అన్ అవర్లో 1 గంట కల్లా సో కర్రీ అయితే అయిపోవాలనేసి నేను ఒక టార్గెట్ అయితే పెట్టుకున్నాను. సో చూడాలి మీకు. సో వంట 1 గంట కల్లా ఒక 1 అవర్లో కంప్లీట్ అయిద్దా లేదనేసి ఒక టార్గెట్ అయితే పెట్టుకున్నాను. సో చూడండి, ఇంకా ఉల్లిపాయ ముక్కలు అయితే ఇంకా వేసేస్తున్నాను అనమాట. ఈ లోపైతే ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అవుతూ ఉంటాయి. ఈ లోపైతే చికెన్ పీసులు కట్ చేసుకొని చిన్న చిన్న పీసులుగా అయితే కట్ చేసుకుంటాను ఇప్పుడు.
ఫ్రెండ్స్ ఇంకా చికెన్ అయితే ఇంకా చిన్న చిన్న పీసులుగా అయితే ఇంక ఇప్పుడు కట్ చేసుకోవాలన్నమాట. ఇంకా ఆల్రెడీ ఇంకా ఉల్లిపాయలు అయితే ఫ్రై అవుతున్నాయి, సిమ్ములు అయితే పెట్టేశాను. ఇంకా రైస్ కూడా పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా చికెన్ అయితే కొంచెం అయితే తెచ్చుకున్నా, ఒక హాఫ్ కిలో అయితే కొద్దిగా సరిపోద్దులు అనేసి కొంచెం అయితే తెచ్చుకున్నాము. సో ఎక్కువ ఎండలో ఒక అసలు అన్నం కూడా తినాలనిపించట్లేదు. సో వేడిగా అనమాట. సో వాటర్ ఎక్కువ తాగేయడం వల్ల అన్నం కూడా కొంచెం తినాలనిపించలేదు, అందుకనే కొంచెం సరిపడ అయితే తెచ్చుకున్నాము. ఇంక ఇవైతే చిన్న చిన్న పీసులుగా కొంచెం నీట్గానే ఉందండి ఇంకా చికెన్ అయితే. సో చాకుతో అయితే కట్ చేస్తే ఇంకా సరిపోద్ది అనేసి ఇప్పుడైతే కత్తిపేట అయితే యూజ్ చేయట్లేదు. నాకైతే అసలు చెమటలు అయితే బీభత్సంగా పట్టేసి అనమాట. ఇంకా బయట వేడికి ఇంకా గ్యాస్ స్టవ్ వేడికి బాగా చెమటలు అయినా కారిపోతున్నాయి. తొందరగా అయితే వంట కంప్లీట్ చేసుకోవాలి, ఇంకా గదిలోకి వెళ్ళిపోవాలన్నమాట. సో అంత వేడైతే వచ్చేస్తుంది. ఆల్రెడీ కిటికీ ఎండ కూడా ఇంకా వెలుతురు వేడి గాలి అయితే వచ్చేస్తుంది అనేసి ఇంకా క్లాత్ అయితే పెట్టేశాను ఇందాకడే. సో ఇంకా మా బుడ్డాడైతే ఇంకా పట్టుకొని చూపిస్తూ ఉన్నాడు అనమాట. ఇంక ఇక్కడైతే చికెన్ అయితే చిన్న ముక్కలు కట్ చేసుకుంటున్నాను. ఇంకా మా పెద్దోడు అదే మా చిన్నోడు ఇంకా మా ఆయన అయితే ఇంకా ఇంట్లో ఉన్నాను ఇంక టీవీ చూస్తున్నారనమాట. ఇంకా సౌండ్ తగ్గించండి ఒక హాఫ్ అన్ అవర్ అనేసి నేను చెప్పాను. ఇంకా సౌండ్ తగ్గించేసి ఇంకా కిచెన్లోకి అయితే ఎంటర్ అయిపోయాను అనమాట. సో పీసులు అయితే చిన్న చిన్న పీసులుగా కట్ చేస్తాను. సో ఇప్పుడైతే శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. ఇంకా మొన్న కూడా చికెన్ మొన్న నాటుకోడి అయితే చేశానండి, చాలా అంటే చాలా బాగుంది. నేనైతే మసాలాలు ఎక్కువ యూజ్ చేయను, ఎందుకంటే ఇంకా మసాలాలు తింటే ఇంకా వేడి ఎండకే బయట వేడికి అసలు ఈ మళ్ళీ కర్రీలో ఉన్న వేడి ఎక్కువైపోద్ది అనేసి మ్యాక్సిమం అసలు మసాలాలు అంటే యూజ్ చేయను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే ధనియాలు జీలకర్ర వేసి ఇంకా పేస్ట్ అయితే చేస్తాను. సో అట్లయితే ఇంకా కర్రీలోకి అలా అల్లం పేస్ట్ అయితే రెడీ చేసుకుంటాను. ఇంకెప్పుడు సరే మేము ఎక్కువ తినమండి, కొంచెం కొంచెం అయితే తింటాము. ఇంకా రెండు పూటలు అయితే మ్యాక్సిమం వచ్చేస్తుంది నాకు మా ఇద్దరు పిల్లలకి కదా. ఇంకా ఈవినింగ్ అయితే మా అత్తయ్య గారు తింటారు. సో ఆవిడ కూడా ఎక్కువ తినదండి, కొంచెం వేసుకుంటే సరిపోద్ది. ఇంకా ఎక్కువ వేసుకోండి అంటే అసలు ఆవిడ వేసుకోదు, నాకు ఇదే చాలు అని అంటది అనమాట. ఇంక ఈరోజైతే ఇంకా శారీ కట్టుకున్నాను అనమాట. మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. శారీ అయితే శారీలో నాకు ఉండాలి అనిపిస్తుంది, కాకపోతే ఎండకు అసలు మామూలుగానే చీరతో అయితే ఇంకా చిన్న పని కూడా చేయలేనండి. ఇంకా అది ఎండలో అయితే చీరతో ఇంకా మరీ చెమటలు కారిపోయి చిరాకు చిరాకు కనిపించేస్తుంది. ఇంకెక్కడైతే చికెన్ అయితే చక్కగా అయితే కడిగేసాను అనమాట 4-5 సార్లు. సో ఉల్లిపాయలు కూడా చొక్క అడుగునైతే ఫ్రై అయిపోయినాయి, ఇంకా పైన అవ్వలేదనమాట. సో వేసేసి అలాగే ఉంచాను కదా, సో అడుగునే మాత్రం అయిపోయాయి, ఇంకా అక్కడ అవ్వలేదనమాట. ఇంకా తిప్పేసేసి ఇంకా ఉప్పు కారం అయితే అదే సారీ ఉప్పు కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే కిటికీ అయితే క్లాత్ వేసానండి, గాలి వేయట్లేదు అనేసి. మళ్ళీ ఎండ వల్ల అయితే ఇంకా ఫేస్ చీకటి వెళ్తుంది, వెలుతురు వస్తుంది, రెండు అయితే వస్తున్నాయి అనేసి కొంచెం దగ్గరికి అయితే లాగేశాను. సో మొత్తం అయితే కర్రీ అయితే ఉడికినాకైతే చూపిస్తాను లాస్ట్లో. ఇప్పుడైతే చికెన్ అయితే వేసేస్తున్నాను. ఆల్రెడీ ఉప్పు పసుపు అయితే వేసేసాను అనమాట. సో ఫ్రై అయిపోయినాయి. ఇంకా చికెన్ కూడా కడిగింది అయితే శుభ్రంగా అయితే వేసేసాను. అయితే ఒకటి కిటికీ వేయకపోతే ఒకటి అన్నట్టు అయితే నాకైతే ఇంకా కిచెన్లో అయితే ఉందన్నమాట. ఇంకా కిచెన్ అంతా అయితే క్లీన్ అయితే చేసుకోవాలి. నెక్స్ట్ చాలా అయితే చాలా పని ఉంది, ఇంకా అట్లాగే ఉందన్నమాట. ఇంకా అంట్లో పని ఇంకా ఎప్పుడు చెప్తానే ఉంటాను. ఇంక ఈవినింగ్ అయితే ఒక టైమర్ పెట్టుకుంటాను, ఇంకా అప్పుడే చేసుకుంటాను అనమాట. సో చెమటలు చూడండి ఎట్లా వచ్చింది. ఈ లోపు అయితే చేతులు అయితే స్మెల్ వస్తున్నాయి. ఇంకా వాష్ చేసుకొని ఇంకా వచ్చేసాను. సో చికెన్ అయితే వేసేసాను కదా, చక్కగా అయితే ఉడికిపోయింది అనమాట. ఆ పొగకి అస్సలు కనిపించట్లేదు, వేడి వేడిగా అయితే ఉంది బాగా. బయట వేడి అందులో వేడైతే అస్సలు కనిపించట్లేదమ్మా. అందుకనేసి ఇంకా పక్కన పెట్టేసి అయితే చూపిస్తున్నాను అనమాట. సో ఫ్రై అవుతున్నాయి కదా చికెన్ కూడా ఆల్రెడీ కొద్దిగా అయితే వాటర్ ఉన్నాయి, అవి కూడా ఇనిగినాకైతే ఇంకా కారము వాటర్ వేసేసి ఇంకా కొత్తిమీర ఇవన్నీ వేసేసుకొని ఇంకా 5-6 విజిల్స్ వచ్చేదాకైతే ఇంకా ఉంచుకుంటానమాట. ఇంకా అప్పుడు కర్రీ అయితే రెడీ అయిపోతుంది. సో ఒక 10 నిమిషాలు అయితే పడుతుంది ఫ్రెండ్స్. ఇంకా సిమ్ములు అయితే పెట్టేశాను, ఇంకా కొంచెమే కదా, కొంచెం ఫాస్ట్గానే అయిపోతుంది అనమాట. సో టైం అయితే 1 అవుతుంది దగ్గర దగ్గర. ఇంక ఇక్కడేమో కర్రీ కూడా అవ్వలేదనమాట. సో ఇంట్లోకి అయితే వెళ్ళిపోతాను, ఒకసారి అయితే వచ్చేసేయండి. వాళ్ళైతే ఏం చేస్తున్నారో మీకు అయితే చూపిస్తాను, మా పిల్లలు ఇద్దరైతే. సో ఇంకా చూసారా, ఇంకా కింద అయితే పడుకున్నారండి. ఆల్రెడీ కొంచెం ఎండగా ఉందనేసి ఇంకా బయటకు రాకుండా ఇంట్లోనే ఉండమని చెప్పాను.
ఫ్రెండ్స్ కర్రీ ఉడకడానికి అయితే ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు అయితే పడుతుంది. ఇంక ఈ లోపు అయితే మా పిల్లలు ఇంకా టీవీ చూస్తున్నారనమాట. మంచం అంతా వదిలేసేసి ఇంకా కింద అయితే పడుకున్నారు ముగ్గురు చూడండి.
దీంట్లో రెండు దిండ్లు వేసుకుని చక్కగా పడుకున్నారనమాట. ఇంకా ముగ్గురు మంచం అంతా ఖాళీ.
ఇక్కడైతే నేను వంట చేస్తుంటే ఇంక వీళ్ళిద్దరు సరదాగా చక్కగా బొమ్మలు అయితే చూస్తున్నారండి. ఇంకా మా ఆయన టీవీ పెట్టుకుని చూస్తున్నాడు. నాకైతే బయట వేడి, బయట వేడి, కిచెన్ వేడి అంతా మొత్తం అంతా అసలు ఒక రకంగా అయితే లేదనమాట.
సరిపోయారు కింద పడు.
సండే ఇంకా ఖాళీ దొరికితే ఎవరికన్నా ఆడవాళ్ళకి ఎప్పుడు సండే ఎక్కువ బిజీగా ఉంటాము, మామూలు రోజులు తక్కువ అనమాట.
ఏ కింద పడుకున్నారు, కింద పడుకున్నారా? మంచం అంతా వదిలిపెట్టేసి
అది సరిపోవట్లేదని.
సరిపోవట్లేదా? పెద్ద మంచంగా,
సరిపోదు.
పెద్ద మంచం అయినా సరిపోవట్లేదు ముగ్గురికి. నేను ఎలాగో వంట చేసుకుంటూ వస్తున్నానే వెళ్తున్నా, వంటనా వెళ్తున్నా.
లేకపోతే మంచం లాగే పడుకుందాం.
ఎక్కడ
ఇక్కడే.
వద్దు, చాలు చాలు అక్క.
అది ఇప్పుడు వద్దులే. నేను మంచం వదిలిపెట్టే మీ ఇద్దరు ఎందుకు వెళ్ళారు కిందకే?
అడుగు.
ఎలాకి మీ ఇద్దరు ఎందుకు వెళ్ళారు కిందకే చెప్పు.
నేను అన్నా, నాకు ప్లేస్ లేదు.
ప్లేస్ లేదా?
ఇక్కడ ప్లేస్ లేదు, ఇక్కడ ప్లేస్ లేదు. నీ వల్లే, నీ వల్లే.
ఎక్కడ లేదు, ఎక్కడ లేదు. నా వల్ల ఏ మాట్లాడుతున్నావు ఏంట్రా? నా కర్రీ ఉడకడానికి అయితే 10 నిమిషాలు అయితే పడుతుంది. ఇంక ఈ లోపు అయితే ఇలా కింద పడుకుని టీవీ చూస్తున్నారు. మా ఇద్దరు పిల్లలు అయితే ఇంకా మా ఆయన ఎక్కడుంటే అక్కడ చేరిపోతారు. మంచం మీదకి వస్తే ఇంకా మంచం మీదకి వచ్చేస్తారు. సో కిందకి మెదులుతున్నారని ఇంకా ఆడుకుంటున్నారని మంచం మీద కిందకి వెళ్ళి దిండేసుకుని పడుకుంటున్నారు. ఇంకా బయట ఎండలుగా ఉంది అనేసి ఇంకా ఏసీ ఆన్ చేసాం అనమాట. ఒక 10 నిమిషాలు కూల్ అయినాక ఇంకా ఆఫ్ చేసుకుంటాము. ఇంకా ఆయన ఎక్కడుంటే అక్కడికైతే బల్లిలాగా బెల్లం చుట్టూ ఈగల్లాగా అయితే చేరతారనమాట. ఇంకా డైలీ బెల్లం మరి ఎక్కడుంటే అక్కడే చేరతారు మరి వాళ్ళు. ఆకలేస్తుందా? అమ్మో మా టైం అయితే 1 గంట అవుతుంది. సో కర్రీ కూడా ఇంకా అవ్వలేదనమాట. 10 నిమిషాలు అయితే ఇంకా తినేటప్పుడు అయితే వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను. ఏయ్
ఫ్రెండ్స్, యొక్క కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా ఉడికిపోయింది. ఒక్క సిమ్ములో అయితే ఒక సెకండ్ అయితే కొత్తిమీర వేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఆవిరంతా పోయినాకైతే ఇంకా మూత అయితే తీయేస్తున్నాను. ఒకసారి ఎట్లా వచ్చింది ఏంటి అనేది మీరు ఒకసారి చూసేయండి. కర్రీ చూడడానికి అయితే స్మెల్ అయితే ఇంకా అద్దరిపోతుంది అనమాట. చూడడానికి కూడా చాలా బాగుంది. తింటే కానీ టేస్ట్ అనేది తెలియదు. సో ఇప్పుడైతే కొత్తిమీర అయితే వేసేసుకుందాం. వేడి వేడి మీద అయితే కొత్తిమీర అయితే కొంచెం మగ్గిపోద్ది అనమాట. ఆల్రెడీ ఒక సెకండ్ అంతే ఉంచితే ఇంకా పిల్లలకైతే అన్నం పెట్టేస్తే ఇంకా సరిపోతుంది. ఇంక ఈరోజు సింపుల్గా అయితే ఇట్లా చేస్తానండి chicken curry. ఇంకా మా వాళ్ళు ఏం చేస్తున్నారు మొత్తం అంతా చూపించాను కదా. ఇప్పుడైతే పిల్లలకే ఇంకా భోజనం పెట్టేస్తాను. కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. టైం అయితే 1 గంట 1కి అయితే కంప్లీట్ చేసుకోవాలన్నాను కదా, ఇంకా 10 నిమిషాలు ఎక్స్ట్రా అయిపోయింది, ఫెయిల్ అయిపోయాను.
chicken curry అయితే రెడీ అయిపోయింది అనమాట. సో ఇప్పుడైతే పిల్లలకైతే ఇంకా మేమందరం కలిసి ఇంకా లంచ్ అయితే చేసేస్తాము. సో టైం అయితే 1:10 అయితే 1:15 అవుతుంది. ఇంక ఇప్పుడైతే ఇంకా భోజనం అయితే రెడీ అవ్వలేదు అనమాట. నేనైతే మ్యాక్సిమం ఇంకా 1కి అయితే వేసుకున్నాను అనమాట. కొంచెం టార్గెట్ అయితే పెట్టుకున్నా, ఒక 10 నిమిషాలు ఎక్స్ట్రానే అయిపోయింది కర్రీ ఉడకడానికి అయితే. సో ఇంకా ప్రస్తుతానికి అయితే ఇంకా ఇప్పుడు అయిపోయింది అనమాట. ఇంక ఇప్పుడైతే లంచ్ అయితే పెట్టుకొని తినేస్తాము. ఇంకా లోపలికైతే తీసుకుని వెళ్తాను, మీరు కూడా వచ్చేసింది.
తినండి, వేడి వేడిగా ఉంది అయితే కూర. నువ్వు లేకవా ఇంకా అలాగే పడుకుంటావా? లేదు, నువ్వు కూడా అన్నం తిన్నా కానీ కలుపుతాను, నువ్వు ఒక్క నిమిషం కలుపుతాను, నేను కలుపుతాను.
పిల్లలకైతే ఇంకా భోజనం అయితే పెట్టేస్తున్నానండి. ఇంక ఈ లోపు అయితే ఇంకా మా ఆయన ఏదో అంటున్నాడు. ఏంటంటే ఇంకా పొద్దునైతే ఇడ్లీ టిఫిన్ చేసి ఇంకా కూర్చున్నాడు అనమాట. సో అది కాదు ఎట్లా అని చెప్తున్నాను. సో దోశల పిండి మళ్ళీ రేపైతే ఇంకా మొత్తం పిండి రెడీ చేసుకుంటాను. ఇంక రేపు మార్నింగ్ అయితే ఇంక ఇడ్లీ వేసుకుందాము. సో ఇంకా ఈ టాపిక్ అయితే వచ్చిందనమాట. ఇంకా మా ఇద్దరికి కింద కూర్చొని అయితే మాట్లాడుతున్నాడు. సో ఒక్కో రోజు అయితే ఒకటి వేసుకుందాం, కుదిరినప్పుడల్లా వేసుకుందాం, ఇంట్లో టిఫిన్ అయితే రెడీ చేసుకుందాము చెప్తున్నాను అనమాట. ఇంకా మా పిల్లలకైతే ఇంకా లంచ్ పెట్టేసి ఇంకా మేము కూడా తినేసి ఇంకా కాసేపు అయితే రెస్ట్ తీసుకోవాలన్నమాట. చల్లబడ్డాకైతే ఇంకా ఈవినింగ్ అయితే పని అయితే స్టార్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడైతే ఇంకా చెరుకు ప్లేట్లు అయితే వేసేసాను. మా పెద్దోడికి అయితే కొంచెం పెద్ద ప్లేట్లో వేసాను, ఎందుకంటే కలిపేసి ఇచ్చేద్దామనేసి ఇంకా అనుకున్నాను అనమాట. ఇంకా వాడికైతే తింటాడో లేదనేసి టైం అయితే 10, 1 అయితే దాటింది. చెప్పాను కదా టార్గెట్ అయితే 1కి పెట్టుకున్నా, కాకపోతే మిస్ అయిపోయింది అనమాట. సో 10 నిమిషాలు ఎక్స్ట్రానే అయిపోయింది. సో కంప్లీట్ అవ్వలేదు, ఫెయిల్ అయిపోయింది అనమాట. ఇంకా టైం టార్గెట్ పెట్టుకున్నది. ఈసారి అయితే తప్పకుండా ట్రై చేయాలి. ఇంక ఈ లోపు అయితే మా పెద్దోడికి అన్నం అయితే కలిపేస్తున్నాను. వాడైతే తినడని చెప్పాడు, ఇంకా నేనే పెట్టేస్తాను. సో మా చిన్నోడికి కూడా పెడతానమాట. సో ఇంకా మా ఆయనకైతే ఇంకా పిల్లలకి అడిగాను, ఇంకా అన్నం పెడితే తిందో కానీ లేదు అని చెప్తే ఇంకా పిల్లలకి పెట్టు తర్వాత తిందాంలే అని చెప్పాడనమాట. ఇంకా అందుకు తర్వాత తింటాము. సో ఈరోజు అయితే సింపుల్గా అయితే కర్రీ అయితే ఎట్లా చేశారనమాట, chicken curry. నేనైతే ఫస్ట్ అయితే ముద్ద పెట్టుకున్నాను, ఉప్పు సరిపోయిందా లేదనేసి ప్రతి పిల్లలకి పెట్టేటప్పుడు అయితే తిని చూస్తానమాట. ఇంకో మ్యాక్సిమం ఉప్పు అయితే తక్కువగానే వేస్తాను, కావాలంటే తర్వాత వేసుకోవచ్చు అనేసి. సో చప్పుడుగానే ఉంది, కొంచెం సాల్ట్ వేసేసి ఇంకా పిల్లలకైతే పెడతాను ఫ్రెండ్స్. ఇంక ఈ లోపు అయితే మా చిన్నోడు ఇంకా వాడికైతే chicken curry ఇంకా చేపల కర్రీ అంటే చాలా ఇష్టం అనమాట. సో పీస్ అయితే పెట్టితే కానీ తింటాడు వాడైతే. ఇంకా మా పెద్దోడు తినడండి అసలు, ముందు నుంచి అలవాటు చేసినా సరే అలవాటు అవ్వలేదు వాడైతే. సో కొంచెం చప్పుడు ఉంది, ఉప్పు కలిపి అయితే పిల్లలకి ఇద్దరికైతే పెట్టేస్తాను. ఇంక ఈ లోపు అయితే పక్కన సామానం అండి, ఇంకా పక్కన వాళ్ళు ఇంకా బాగా సౌండ్లు చేసేస్తున్నారు, ఇంకా అదే అనమాట. సో ఇంకా మా పెద్దోడికైతే ఇంకా ఆల్రెడీ మా చిన్నోడు ఉప్పు డబ్బా తెచ్చాడు, ఇంకా సాల్ట్ తెచ్చేసి వేసి కలిపేశాను. సో ఓకే ఫ్రెండ్స్, ఇంకా పిల్లలకి అన్నం పెట్టేసి ఇంకా వీడియో అనేది స్టాప్ చేస్తాను. తర్వాత అయితే ఇంకా మా ఇద్దరం అయితే తినేస్తే ఇంకా ఈరోజు భోజనం అయితే కంప్లీట్ అయిపోద్ది. Okay friends, bye bye.